Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే A P P S C, T S P S C group one, two, three, ఫోర్కి సంబంధించి వెయ్యికి పైగా టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. ఈ టెస్ట్ సిరీస్ల కొరకు ప్లేస్టోర్ నుంచి స్మార్ట్ టీచింగ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నోట్: టెస్ట్ సిరీస్ ఓపెన్ చేయగానే ఇంగ్లీష్ మీడియం ఓపెన్ అవుతుంది. మీడియం దగ్గర తెలుగు సెలెక్ట్ చేసుకుంటే తెలుగులో టెస్ట్ సిరీస్లో అందుబాటులోకి వస్తుంది. ఈ వీడియోలో మనం నోబెల్ బహుమతులు రెండు వేల ఇరవై మూడు గురించి తెలుసుకుందాం. నోబెల్ బహుమతి ప్రపంచంలో అత్యున్నత పురస్కారం. ఎప్పటి నుండి ఇస్తున్నారు? పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరం. ఎవరు జ్ఞాపకార్థం ఇస్తున్నారు? ఆల్ఫ్రెడ్ నోబెల్ పంతొమ్మిది వందల ఒకటి నుండి. ఈయన స్వీడన్ దేశస్థుడు, ప్రముఖ పారిశ్రామికవేత్త, రసాయన శాస్త్రవేత్త, కవి, బహుముఖ ప్రజ్ఞాశాలి, డైనమైట్ సృష్టికర్త. ఈ అవార్డును ఎన్ని విభాగాల్లో ఇస్తున్నారు? ఆరు విభాగాల్లో. ఈ బహుమతులు ప్రదానోత్సవం డిసెంబర్ పదిన నోబెల్ వర్ధంతి సందర్భంగా. బహుమతి విలువ పది మిలియన్ స్వీడిష్ క్రోనర్. గరిష్టంగా ఎంతమందికి ఇవ్వవచ్చు? ఒక విభాగంలో ముగ్గురికి ఇస్తారు. శాంతి విభాగం ఒకరికి నర్గీస్ మొహమ్మది, ఇరాన్ దేశస్థురాలు. అంశం ఇరాన్ మహిళల హక్కులు, స్వేచ్ఛపై పోరాటం చేసినందుకు గాను ఈమెకు ఈ పురస్కారం లభించింది. సాహిత్యం ఒకరికి జాన్ ఫోసే, నార్వే దేశస్థుడు. అంశం మాటల్లో చెప్పలేని ఎన్నో అంశాలకు జాన్ వినూత్న నాటకాలు గద్యాల గళంగా మారాయని నోబెల్ పురస్కారాన్ని ప్రకటించారు. ఈయన రచనలు రెండు వేల పంతొమ్మిదిలో the other name, రెండు వేల ఇరవైలో I is another, రెండు వేల ఇరవై ఒకటిలో the new name గ్రంథాలు వెలువడ్డాయి. వైద్యశాస్త్రం ఇద్దరు, కాటాలిన్ కరీకో, హంగేరీ దేశస్థురాలు. డ్రూ విజ్ మన్, అమెరికా దేశస్థుడు. అంశం న్యూక్లియోసైడ్ బేస్ మాడిఫికేషన్లో వీరు చేసిన ఆవిష్కరణలకు కోవిడ్ను ఎదుర్కొనేందుకు సమర్థవంతమైన ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించినందుకు వీరికి ఈ పురస్కారం లభించింది. భౌతిక శాస్త్రం ముగ్గురికి. ఫెర్రీ అగోస్తిని అమెరికా దేశస్థుడు. ఫెరెన్స్ క్రౌజ్ జర్మనీ దేశస్థుడు. అన్నే ఎల్ హ్యూలియర్ స్వీడన్. అంశం ఒక పదార్థంలోని ఎలక్ట్రాన్ డైనమిక్స్లను అధ్యయనం చేసినందుకు ఆటో సెకండ్ పల్స్ను ఉత్పత్తి చేసే ప్రయోగాలకు గాను వీరికి ఈ పురస్కారం లభించింది. రసాయన శాస్త్రం ముగ్గురికి. మౌంగి జీ బావెండి అమెరికా దేశస్థుడు. లూయిస్ ఈ బ్రాస్ అమెరికా దేశస్థుడు. అలెక్సీ I Ekimov America దేశస్థుడు. అంశం నానో టెక్నాలజీకి సంబంధించి క్వాంటమ్ డాట్స్ ఆవిష్కరణలో చేసిన పరిశోధనలకు గాను వీరికి ఈ పురస్కారం లభించింది. అర్థశాస్త్రం ఒకరు. క్లాడియా గోల్డిన్ అమెరికా దేశస్థురాలు. అంశం లేబర్ మార్కెటింగ్లో మహిళల ప్రాతినిధ్యంతో వచ్చే ఫలితాలపై అధ్యయనానికి విశేష కృషి చేసినందుకు గాను ఈమెకు ఈ పురస్కారం లభించింది. రెండు వేల ఇరవై మూడులో మొత్తం బహుమతులు: సాహిత్యంలో ఒకరికి, శాంతిలో ఒకరికి, వైద్య శాస్త్రంలో ఇద్దరు, రసాయన శాస్త్రంలో ముగ్గురు, భౌతిక శాస్త్రంలో ముగ్గురు, అర్థశాస్త్రం ఒకరు. మొత్తం గ్రహీతలు పదకొండు మంది. మహిళా గ్రహీతలు నలుగురు. అత్యధిక మంది గ్రహీతలు అమెరికా దేశానికి చెందిన ఆరుగురు మందికి వచ్చాయి.
మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు. Thanks for watching.